గాజాలో యుద్ధానికి తాత్కాలిక బ్రేక్ ఇచ్చిన ఇజ్రాయెల్ ఉగ్రవాదుల ఏరివేతకు మాత్రం బ్రేక్ ఇవ్వలేదు. ఆక్రమిత వెస్ట్ బ్యాంక్ లో జెనిన్ లో భారీ సైనిక ఆపరేషన్ చేపట్టింది. సాయుధ సంస్థలకు కంచుకోటగా ఉన్న జెనిన్ లో ఇజ్రాయెల్ దళాలు జరిపిన దాడుల్లో తొమ్మిది మంది పాలస్తీనా పౌరులు ప్రాణాలు కోల్పోగా మరో ముప్పై ఐదు మంది తీవ్రంగా గాయపడ్డారు. వెస్ట్ బ్యాంక్ లో భద్రతను బలోపేతం చేసేందుకు తమ లక్ష్యాలను సాధించుకునేందుకే ఈ భారీ ఆపరేషన్ చేపట్టినట్టు ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు స్పష్టం చేశారు. ఇప్పటికే హమాస్, హిజ్బుల్లాలతో తాత్కాలిక కాల్పుల విరమణ ఒప్పందం చేసుకున్న ఇజ్రాయెల్ తిరిగి ఎప్పుడైనా దాడి చేసే అవకాశం కూడా ఉందని నిపుణులు చెబుతున్నారు.
ఓవైపు హమాస్, మరోవైపు హిజ్బొల్లాలతో కాల్పుల విరమణ ఒప్పందం చేసుకున్న ఇజ్రాయెల్ తన దాడులను మాత్రం కొనసాగిస్తూనే ఉంది. పదిహేను నెలలుగా గాజాపై జరిగిన యుద్ధంతో ఐడిఎఫ్కు రెస్ట్ దొరికిందని అందరూ భావించినా ఇప్పుడు ఇజ్రాయెల్ ఆక్రమిత వెస్ట్ బ్యాంకుపై కాల్పులకు తెగబడుతోంది. జెనిన్లో ఇజ్రాయెల్ దళాలు భారీ ఆపరేషన్ చేపట్టారు. ఈ ఆపరేషన్లో తొమ్మిది మంది పాలస్తీనీయులు మృతి చెందగా ముప్పై ఐదు మంది తీవ్రంగా గాయపడ్డారు. సాయుధ సంస్థలకు కంచుకోటగా ఉన్న జెనిన్లో ఉగ్రవాదాన్ని తరిమికొట్టేందుకు విస్తృతమైన ఆపరేషన్ను ప్రారంభించినట్లు ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ప్రకటించారు. ఇజ్రాయెల్లో కాల్పులో గాయపడిన వారిలో ముగ్గురు వైద్యులు, ఇద్దరు నర్సులు ఉన్నారని అధికారులు తెలిపారు. ఇజ్రాయెల్ దళాలు దాడులు ప్రారంభించడానికి ముందే జెనిన్ శరణార్థి శిబిరం చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల నుంచి స్థానిక భద్రతా సిబ్బంది వైదొలిగారు. ఇజ్రాయెల్ దళాలు పౌరులపై కాల్పులు జరిపాయని, దీంతో పలువురు గాయపడ్డారని పాలస్తీనా భద్రతా దళాల ప్రతినిధి తెలిపారు. జెనిన్లో ఒక టీనేజర్తో సహా తొమ్మిది మందిని ఇజ్రాయెల్ బలగాలు అన్యాయంగా పొట్టనబెట్టుకున్నాయని ఆరోపించారు. మరోవైపు టియానిక్ గ్రామంలోనూ ఇజ్రాయెల్ దళాలు ఒక వ్యక్తిని కాల్చి చంపాయి. గాజాలో కాల్పుల విరమణ ప్రారంభమైన మూడు రోజుల తర్వాత వెస్ట్ బ్యాంకులో దాడులు జరపడం సంచలనంగా మారింది. వెస్ట్ బ్యాంకులో భద్రతను బలోపేతానికి తమ లక్ష్యాలను సాధించడానికి మరో ముందడుగు జెనిన్ ఆపరేషన్ చేపట్టామని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు తెలిపారు. లెబనాన్, సిరియా, యెమెన్, వెస్ట్ బ్యాంకులలో ఇరాన్ ఏ ప్రాంతంపై ప్రభావం చూపించాలనుకున్నా మేం దానిని అడ్డుకుంటామని స్పష్టం చేశారు. వెస్ట్ బ్యాంకులోని హమాస్, పాలస్తీనా ఇస్లామిక్ జిహాద్, ఇతర సాయుధ గ్రూపులకు ఇరాన్ ఆయుధాలు, నిధులను అందిస్తోందని నెతన్యాహు ఆరోపించారు. ఈ ప్రాంతాల్లో సాయుధ బృందాల మౌలిక సదుపాయాలను విచ్ఛిన్నం చేయడమే ఈ ఆపరేషన్ ముఖ్య లక్ష్యమని ఆయన పేర్కొన్నారు. ఇదిలా ఉండగా ఇజ్రాయెల్తో కాల్పుల విరమణ ఒప్పందం చేసుకున్న హిజ్బొల్లాకు గట్టి షాక్ తగిలింది. America Federal Bureau of Investigation hit లిస్టులో ఉన్న Hezbollah senior commander Sheikh Mahmoud Ali Hamadi దారుణ హత్యకు గురయ్యాడు. లెబనాన్లోని గుర్తు తెలియని వ్యక్తులు ఆయన ఇంటి ముందు కాల్చి చంపారు. అయితే గత కొంతకాలంగా అలీ హమాదీ కుటుంబంలో కలహాలు కొనసాగుతున్నాయి. వాటి కారణంగానే ఆయనపై దాడి జరిగిందనే అనుమానాలున్నాయి. గుర్తు తెలియని దుండగులు హమాదీపై ఆరుసార్లు కాల్పులు జరిపారని, కాల్పుల్లో అక్కడికక్కడే మరణించినట్లు లెబనాన్ మీడియా వెల్లడించింది. అయితే ఆయన మరణం వెనుక రాజకీయ కోణం లేదంటే ప్రత్యర్థులు ఉన్నారనే అంశంపై మీడియా కథనాలు ఖండించాయి. సంవత్సరాల తరబడి హమదీని కుటుంబ కలహాలు వెంటాడుతున్నాయని, వాటి కారణంగా చంపినట్లు పేర్కొన్నాయి. మహమ్మద్ అలీ మృతికి కారణం ఎవరో అనే దానిపై ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటన వెలువడలేదు. Sheikh Mohammed Ali Hamadi F B I most wanted లిస్టులో ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నూట యాభై మూడు మంది ప్రయాణికులతో ఉన్న వెస్ట్ జర్మన్ విమానాన్ని హైజాక్ చేసిన వారిలో ఇతడు కీలకంగా వ్యవహరించాడు. ప్రయాణికుల్లో ఉన్న అమెరికా జాతీయుణ్ణి చిత్రహింసలకు గురిచేయడంతో చనిపోయాడు. దీంతో అతన్ని ఎఫ్బీఐ వాంటెడ్ లిస్టులో చేర్చింది.